మానవత్వం పరిమళిస్తున్న వేళ వరద బాధితులకు భారీ సాయం. నెల వేతనం విరాళంగా ప్రకటించిన మల్లన్న, సాయం చేయాలనే ప్రజా ప్రతినిధులకు రిక్వెస్ట్. ఒక్కరోజు వేతనం ప్రకటించిన తెలంగాణ ఉద్యోగ జేసీ దాదాపు నూట ముప్పై కోట్లు ఇచ్చేందుకు నిర్ణయం. సినీ నటుడు బాలయ్య రెండు రాష్ట్రాలకు కోటి రూపాయల విరాళం. హీరో సిద్ధు జొన్నలగడ్డ తెలుగు రాష్ట్రాలకు ముప్పై లక్షలు. త్రివిక్రమ్ మరో ఇద్దరు నిర్మాతలు యాభై లక్షలు. సో తీన్మార్ మల్లన్న ఉన్నటువంటి తన నెలజీత వేతనాన్ని తెలంగాణ రాష్ట్రంలో ఏదైతే ఆపత్కర పరిస్థితులు ఈనాడు వరద బాధితులకు ఇవ్వడం జరిగింది. సో ఇదే విధంగా సోషల్ సర్వీసెస్ చేసే వాళ్ళు ఉన్నటువంటి మానవత్వాన్ని చాటుకోవాలంటే ఈ విధంగా ఉన్నటువంటి ఆపత్కర పరిస్థితులు ఖచ్చితంగా ముందుకు రావాలి. ప్రతి ఒక్కరూ మన ప్రజలని కోట్ల రూపాయల దగ్గర పెట్టుకుని కోటీశ్వర అని పేరు సంపాదించుకోవడం కాదు. సో కాస్త కూస్తో ఉన్నటువంటి నిరుపేదలకి, ఇటువంటి వరద బాధితులకు సాయం చేస్తే ప్రజలు ఈనాడు దేవుణ్ణి ఎక్కడో కాడు మీ రూపంలోనే దేవుణ్ణి కొలుచుకునేటటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా వరద బాధితులకి, నిరుపేదలకి, ఇల్లు ఆ ఇల్లులు కొట్టుకున్న వాళ్ళకి ఉన్నటువంటి టోటల్ గా ప్రాణాలు కోల్కో కోల్పోయిన వారికి కానీ ఉన్నటువంటి ఆపత్కర పరిస్థితులు ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ మనం ముందుకొచ్చి ముందడుగు వేసి ఇటువంటి నిరుపేదలని సహా మనం సేవ చేసుకోవాలి, వారిని ఆదుకోవాలి. కాబట్టి ఉన్నటువంటి సోషల్ సర్వీసెస్ చేసే వాళ్ళు ఖచ్చితంగా ముందుకు రావాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం.